అండి, ఈరోజు కిలో మటన్ ఎట్లా వండుకోవాలో చూద్దాం. ఇది మటన్ కొన్ని వేడి నీళ్ళలో కడుక్కోవాలి. ఫస్ట్ మటన్ వేడి నీళ్ళలో కడుక్కుంటే మంచిగా ఉంటుంది. ఈగలు ఇట్లా వాళ్తాయి కాబట్టి కొంచెం వేడి నీళ్ళలో కడుక్కుంటే మంచిగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు నీళ్ళలోనే ఉంచుకుందాం, నాని మంచిగా పోతుంది, స్మెల్ కూడా రాదు. కడిగేలోపు కొన్ని ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి. అందులోనే మళ్ళీ ఇంకా కొన్ని ఇళ్ళ కూడా కొన్ని ఉల్లిగడ్డలు, మిరపకాయలు, జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నాం. జీలకర్ర, కొంచెం సాజీర, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, గ్రేవీగా మంచిగా అవుతుంది. కర్రీకి కావాల్సిన అన్ని మసాలాలు పక్కకు పెట్టుకున్నాం. పచ్చిమిరపకాయలు కూడా ఇళ్ళనే వేసి పేస్ట్ పట్టేసింది మా మమ్మీ, అందుకే గ్రీన్ కలర్ కనబడుతుంది. ఇట్లా అనుకుంటా కడిగితే మొత్తం పోతుంది. వర్షాకాలం మటన్ తీసుకొచ్చినప్పుడు కన్ఫామ్ వేడి నీళ్ళలోనే కడగాలి.
కుక్కర్ పెట్టుకొని నూనె, కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఇందులో 3 పాలు పోసిన నూనె. నూనె వేడైన తర్వాత ఈ మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, ఉల్లిగడ్డలు వేసుకున్నాం. లైట్గా ఉప్పు, ఇప్పుడు పేస్ట్, ఆనియన్ పేస్ట్. ఉల్లిగడ్డలు వేసి ఆనియన్ పేస్ట్ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఇది వేసుకుంటే కొంచెం చిక్కగా గ్రేవీగా బాగుంటుంది. అందుకే ఇవన్నీ జీడిపప్పు ఇవన్నీ వేసి పట్టుకుంటాం కాబట్టి మంచిగా గ్రేవీగా అవుతుంది కర్రీ. టైం లేని వాళ్ళు ఉల్లిగడ్డలు వేసుకొని అయినా వండుకోవచ్చు. ఒకసారి కలుపుకొని కొంచెం మంట చిన్నగా పెట్టుకోవాలి, మాడిపోతుంది పేస్ట్ వేసినాం కాబట్టి. ఒక 2 నిమిషాలు నూనెలో ఫ్రై కావాలి మీడియం ఫ్లేమ్లో.
చెంచాలు వేస్తాను, 2 చెంచాలు కరెక్ట్ సరిపోతుంది చిన్న చెంచాతోటి. ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న మటన్ ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు మటన్ కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం అంతా.
2 నిమిషాలు ఇట్లా మూత పెట్టుకుందాం. రివర్స్ 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుదాం ఒకసారి. కలపకపోతే మాడిపోతుంది. నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకో 10 నిమిషాలు ఇట్లనే మూత పెట్టి ఉడికితే అప్పుడు కారం ఇట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసుకుందాం. 10 నిమిషాలు అయింది. నీళ్ళు ఇట్లా మంచిగా వాటర్ పైకి తేలినప్పుడు 4 చెంచాలు, 5 చెంచాలు వేసింది కారం పొడి మా మమ్మీ. 5 చెంచాలు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇంకొంచెం 6 చెంచాలు వేసింది మా అమ్మ. ఎప్పుడైనా కలిపి చూసి వేస్తుంది. కొంతమంది అందాజ కొద్ది ఎత్తారు కాబట్టి మా అమ్మ ఎర్రగా ఉందా అది ఎట్లా కనబడుతుందని దాన్ని బట్టి ఇస్తుంది కారం పొడి. కారం పొడి ఇట్లా స్పెషలిస్ట్. ఉప్పు వేసుకుందాం. చెంచాతోటి 2 చెంచాలు ఫుల్ వేసిన. టమాటాలు పెద్దవి 2. కారం వేసినా కూడా ఒక 5 నిమిషాలు మంచిగా కారము ముక్కలకు పట్టాలి. ఇట్లా పెట్టిన మూత ముక్కలకు పడితే మంచిగా తొందరగా ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి కలుపుకుందాం. కారం వేసినాం కాబట్టి అడుగంటుతుంది, కలుపుకోవాలి. చికెన్ అయినా మటన్ అయినా కారం ఉప్పు వేయంగానే నీళ్ళు పోసుకోవద్దు. నీళ్ళు పోసుకుంటే ముక్కకు పట్టక కారం నీసు నీసు వాసన వస్తుంది, టేస్ట్ ఉండదు. మంచిగా నూనెలో మంచిగా ఉడుకుతుంది. ఇట్లా నూనె ఇట్లా ఉడికితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా తేలినప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం. ఇక కొన్ని అంటే మంచిగా పోసుకుందాం, కొన్ని ఎక్కువనే పోసుకోవాలి మటన్లో, ఉడకదు తొందర. ఇట్లా మునగాలి. ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం. 8-10 విజిల్లు రావాలి.
8 విజిల్లు వచ్చిన తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని చూద్దాం. సగం ఉడికింది. సగం ఉడికినప్పుడు మసాలా ఇట్లా వేసుకోవాలి. కొంచెం మసాలా పొడి వేస్తే ముక్కలు మంచిగా పడుతుంది. 70% ఉడికింది, 30% ఉడకాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని ఇంకా 4-5 విజిల్లు పెడితే మంచిగా ఉడుకుతుంది. విజిల్ పెట్టుకుందాం. మళ్ళీ 5 విజిల్లు వస్తే కరెక్ట్ ఉడుకుతుంది. 13-14 విజిల్లు రావాలి మొత్తం.